కావలిలో నా ఎమ్మెల్యే విజయానికి ముస్లిం సోదరులే మొదటి కారణం కాబోతున్నారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. కావలిపట్టణం టీచర్స్ కాలనీ వద్ద ముస్లిం మైనార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్తో కలిసి కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, నా నిత్య జీవితంలో తోడుగా నిలుస్తుంది ముస్లిం సోదరులేనని, నా మొదటి రాజకీయ అడుగులకు నా పక్కనే నిలుచుని అండగా నిలిచినది ముస్లిం సోదరుడేనని కావ్య తెలిపారు. నాతో పాటు ముస్లిం సోదరుల రాజకీయ ఎదుగుదలలో అండగా ఉంటానన్నారు. కావలిపట్టణంలో ముస్లిం సోదరులు శ్మశాన వాటికకు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఎమ్మెల్యే అయిన వెంటనే తాను ఈ సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం అబ్దుల్ అజీజ్ మాట్లాడారు. నియోజకవర్గంలో నాలుగు మండలాల నుంచి నాలుగు వేల మంది ముస్లిం సోదరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముస్లిం మైనార్టీ టౌన్ అధ్యక్షుడు అబ్దుల్ రహీం, ప్రధాన కార్యదర్శి అబ్దుల్ హఫీజ్, హుస్సేన్, హజరత్ మస్తాన్, ఖాదర్ బాషా, కమర్ బాబు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాకు కూడా కావలిలో సేవ చేసే భాగ్యాన్ని మీరు కూడా కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరేందుకు మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముస్లింలన్నా, ముస్లిం భాష అన్నా, ముస్లింల యొక్క భావాలన్నా, ముస్లింల యొక్క ఖురాన్ అన్నా, ముస్లింల యొక్క సిద్ధాంతాలన్నా, ముస్లింల యొక్క కమిట్మెంట్ అన్నా, ముస్లింల యొక్క నిజాయితీ అన్నా, ముస్లింల యొక్క పట్టుదలన్నా, ముస్లింల యొక్క మాట తీరన్నా, మాట బిల్ల నిలబడే మనస్తత్వం అన్నా నాకు బాగా ఇష్టం. కాబట్టే నేను ఎక్కువగా స్నేహం చేసేది ముస్లిమ్స్తో. అందుకనే ఎప్పుడు కూడా ముస్లింలు నా పక్కన ఎవరో ఒకరు ఎప్పుడు నిరంతరం ఉంటున్నారంటే ఆ ముస్లింల మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలు అవే నేను మీకు ఈ సందర్భంగా నాకు తెలియజేస్తున్నా. నేను రాజకీయంగా రెండు వేల ఐదులో రాజకీయాల్లోకి వచ్చిన నాడు నా గ్రామంలో నన్ను హక్కున చేర్చుకుంది కూడా ముస్లిమ్స్లే. మొట్టమొదటి నేను ఎంపీపీ పదవి అనేది బ్రాహ్మణ కాకలో పొందినప్పుడు నా పక్కన నిలిచిన వాళ్ళు కూడా ముస్లిమ్స్లే. మళ్ళా ఈ రోజు కూడా నా ఎమ్మెల్యే యొక్క గెలుపుకి కూడా కావలి ముస్లింలే కారణం కాబోతున్నారు. మీ అందరి ఆశీస్సులతో ఆ అల్లా దయ వల్ల తప్పకుండా కావలిలో తెలుగుదేశం సైకిల్ గుర్తు గెలిచి తీరబోతుంది. దానికి మొదటి కారణం, మొదట కృతజ్ఞత చెప్పాల్సిన వ్యక్తులు ముస్లిం సోదరి సోదరుడు ఉన్నారు. ఆ రాజకీయంగా వాళ్ళు పెంచాలి, వాళ్ళను కూడా రాజకీయాల సమాజంలో ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలి. సమాజ్ కావలి పట్టణంలో ఉన్న ప్రధానమైన పోస్టుల్లో ముఖ్యంగా ముస్లిం సోదరులు కూడా తీసుకురావాలని నాడు సంకల్పించా. దానినే ఈ రోజుకు కూడా కొనసాగిస్తూ నిరంతరం ముస్లింతో మమేకమవుతూ ప్రతి సెంటర్లో మా యువకుల్ని, మా పార్టీ కార్యకర్తల్ని రోజు రోజుకి పెంచుకుంటూ కావలిలో ఈ రోజు ముస్లింల పక్క పక్కన కృష్ణారెడ్డి పక్కన ఉన్నారు అనిపించుకుంటూ ఈ రోజు ముందుకు పోతున్నాం. రేపటి రోజున మీ అందరి ఆశీస్సులతో, మీ అండదండలతో నేను ఎమ్మెల్యేగా గెలిచిన నాడు నా పక్కన మొదటి స్థానం ముస్లిమ్స్కి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీలో మీకున్న షార్ప్నెస్, మీకున్న డేర్, మీకున్న పట్టుదల, మీరు పట్టుకుంటే సాధించే మనస్తత్వం, మెకానిజం స్టైల్, ఎంతటి యంత్రాన్నైనా లొంగ తీసుకొని గంట లోపల సాధించే బ్రెయిన్ మీకుంది. ఆ బ్రెయిన్ మిమ్మల్ని వాడుకుంటే మీ ద్వారా ఈ సమాజానికి ఎంతో సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకనే నేను కావలిలో ముస్లింలకు ఒక గొప్ప స్థానాన్ని ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నా. అదేవిధంగా ఈ రోజున అధ్యయనం చేసినప్పుడు నా మేనిఫెస్టోలో కూడా పెట్టా, కావలి పట్టణం అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అన్ని పథకాలు చేస్తాడు. పెన్షన్లు కావల్లో ఇస్తే ఉదయగిరిలో ఇస్తారు, నెల్లూరులో ఇస్తారు. అమ్మఒడి వస్తే అక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. అవన్నీ కూడా రేపటి రోజున మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసుకున్న నిర్ణయాలు. మాట వ్యక్తిగతంగా కూడా ఆలోచించింది, ముస్లింలు కబరిస్తాన్ ఉండేది వైకుంఠపురంలో ఒక్కదిక్కడే. అదెప్పుడో పూర్వం ఐదారు వేల మంది ప్రజలు నివసించేటప్పుడు వైకుంఠపురం కబరిస్తాన్ ఇస్తే, ఈరోజు కావలి పట్టణంలో ఇరవై ఇరవై ఐదు వేల మంది జీవిస్తుంటే అక్కడున్న కబరిస్తాన్ చాలటం లేదు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా మొట్టమొదట చనిపోయిన వ్యక్తిని ఎంత పవిత్రంగా మనం తీసుకుపోయి సాగనంపాలో ఆ పవిత్రమైనటువంటి కబరిస్తాన్ స్థలాన్ని మీకు కేటాయించాలని మొట్టమొదట ఆలోచించిన వ్యక్తిని నేనని మీకు ఈ
నడుపుతున్నాడు పేదల కోసం ఫ్రీ, పేదల కోసం ఫ్రీ స్కూల్ నడుపుతా ఉన్నాడు. అన్ని మతాలకి ఎవరు పోయినా నేనున్నాను అని సహాయం చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు డబ్బుల కోసం రాజకీయాల్లో రావట్లేదు. అటువంటి వ్యక్తి మనతో ఉంటే మన గౌరవం పెరుగుతుంది. అటువంటి వ్యక్తి మనతో ఉంటే రేపు పార్లమెంట్లో ఇక్కడ కూర్చో ఉండే ప్రతి సోదరి యొక్క ఆకాంక్ష రేపు పార్లమెంట్లో గొంతు ఇప్పి మన తరపున పోరాడగలిగే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని మీ అందరినీ మనవి చేస్తున్నా. చాలా మంది చెప్తారు అది మోడీ ఓటు, ఇది ఇంకో ఆయన ఓటు, ఎవరిది ఎవరి ఓటు కాదు. మన మనుషుల్ని, మన ప్రజాప్రతినిధుల్ని, మంచి వ్యక్తుల్ని మనం లీడర్స్ గా చేసుకోవాలి. ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీరు రెండు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఖుదా హాఫీజ్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.